భరత్ని బ్రోకర్ కేసులో ఇరికించి తప్పు చేసిన ఆ ఇద్దరిని కూడా శ్రీకర్ అవని కాళ్ళ దగ్గరకు తీసుకొచ్చి పడేగానే అవని వాళ్ళిద్దరిని లాగిపెట్టి చంప మీద కొడుతూ, అసలు నువ్వు ఆడదేనివైనా ఇలాంటి తప్పు చేస్తావా, సిగ్గుందా నీకు అని తిడుతూ వాళ్ళిద్దరిని కొడుతూ నిజం చెప్తారా లేదా అని అడుగుతూ ఉంటారు. చెప్తామండి చెప్తాం అని చెప్పగానే నేను ఎక్కడ ఎవరి ముందు సమాధానం చెప్పమంటే వాళ్ళ ముందు నిజాలు చెప్పాలి అని అవని అడుగుతూ ఉంటుంది. ఆ చెప్తామండి అని అనగానే అసలు మీతో ఈ తప్పు ఎవరు చేయించారు అని అడుగుతూ ఉండగా అది ఆవిడ ఆవిడ అని అంటూ ఉంటారు. ఈ కంతలో రాజేంద్ర ప్రసాద్ అవును అక్షయ్ ఏడి అని అంటూ ఉండగా మరోవైపు అక్షయ్ ప్రణతికి గుళ్ళో పూజని అబద్ధం చెప్పి కార్లు గుడికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. అంతలో అక్కడ అప్పటికే పల్లవి ప్రణతికి అబద్ధం చెప్పి దొంగ పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉంచుతుంది. ఇక అవని కూడా అవును ప్రణతి కూడా ఇంట్లో లేదే, ఆయన ప్రణతి ఇద్దరు ఒకేసారి ఇంట్లో లేరంటే ఏదో ఎరగబోతుంది, ఏమై ఉంటుంది, ఎక్కడికి వెళ్ళుంటారు అని అందరూ చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు అక్షయ్ ప్రణతిని గుడికి తీసుకుని వెళ్ళగానే పల్లవి వచ్చి ప్రణతిని దగ్గరుండి పీటల దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరి అవని రాజప్రసాద్ వాళ్ళకి తెలియకుండా పల్లవి అక్షయ్ వాళ్ళు ప్రణతికి పెళ్లి చేస్తారా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.